రోజుల తరబడి నటించగల మహానటులు ఇంకా పుట్టలేదు. బిగ్ బాస్ నాకు ఎంతో ఇచ్చాడు. Top four finalist Emmanuel. Bigg Boss నుంచి తాను ఎంతో నేర్చుకున్నానని పేర్కొన్నాడు ప్రముఖ నటుడు ఇమాన్యుయల్. జబర్దస్త్తో కోట్లాది మంది అభిమానాన్ని దండిగా గెలుచుకున్న ఇమాన్యుయల్ బిగ్ బాస్ లోనూ తనదైన శైలిలో అలరించి టాప్ ఫోర్ ఫైనలిస్ట్గా నిలిచాడు. ఈ సందర్భంగా మీడియాతో ప్రత్యేకంగా ముచ్చటించాడు. బిగ్ బాస్ అనుభవాన్ని తాను ఎప్పటికీ గుండెల్లో పెట్టుకుంటానని పేర్కొన్న ఇమాన్యుయల్ అందులో తనతో పాల్గొన్న సహ పార్టిసిపెంట్స్తో తన అనుబంధాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించాడు. ముఖ్యంగా సంజనాతో తనకు ఏర్పడిన ప్రత్యేక అనుబంధం జీవితాంతం ఉంటుందని తెలిపాడు. బిగ్ బాస్ లో ప్రతి ఒక్కరూ నటిస్తారని అందరూ అనుకుంటారని, కానీ గంటల తరబడి, వారాల తరబడి, రోజుల తరబడి నటించగలిగే మహానటులు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరని వివరించాడు. బిగ్ బాస్ జర్నీలో తనకి బాసటగా నిలిచిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా విజనరీ హౌస్ కి కృతజ్ఞతలు తెలిపాడు. బిగ్ బాస్ నుంచి నేర్చుకున్న ఎన్నో విలువైన విషయాలను తన కెరియర్లో, జీవితంలో అనుసరించే ప్రయత్నం చేస్తానని పేర్కొన్నాడు. బిగ్ బాస్ విజేతగా నిలిచిన కళ్యాణ్కు కంగ్రాట్స్ చెప్పిన ఇమాన్యుయల్ తనకు మొదటి స్థానం దక్కలేదనే అసంతృప్తి ఏ కోసానా లేదని అన్నాడు.